జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలంతా చాలా అసంతృప్తిగా ఉన్నారని పరిపాలన అతనికి అధికారం ఇస్తే తన బతుకులు చిద్రం అవుతాయని రాజకీయ పరిశీలకులు గంధం కృష్ణ అన్నారు ఈ మేరకు ఆయన శనివారం ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు జగన్ కేవలం అధికార వ్యామోహంతోనే రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రాన్ని లూటీ చేస్తారని మండిపడ్డారు సంక్షేమం అంటూ మనందరినీ సంక్షోభంలోకి నెట్టేశారని విమర్శించారు నిజంగా సంక్షేమ పాలన అందించి ఉంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ బస్ యాత్రలు చేయాల్సిన అవసరం లేకుండా ప్రజలు ఆయనకు మళ్ళీ ఒకసారి అవకాశం ఇచ్చి ఉండేవారని పేర్కొన్నారు అసహనం అసంతృప్తితో ఉన్న ప్రజలు మళ్లీ అవకాశం ఇవ్వాలని గ్రహించిన జగన్ బస్ యాత్రలు చేసి ఓట్లు అడుక్కునే పరిస్థితి వచ్చిందన్నారు అవసరం తీరాక తల్లిని చెల్లిని బయటకు గెంటేసిన జగన్ కు ఏ సంబంధం లేని ప్రజలు జీవితాలంటే లెక్క లేదని అతనికి కావాల్సింది ప్రజల సొమ్ము దోచుకోవడమేనని ఆరోపించారు సిద్ధం అంటూ బస్సు యాత్రలు చేస్తున్న జగన్ పై ప్రజలు చెప్పుల రాళ్లు విసురుతున్నారని పేర్కొన్నారు ఐదేళ్ల పాలనలో ఇరవై ఏళ్ల రాష్ట్రాభివృద్ధి వెనక్కి లాగేస్తారని దుయ్యబట్టారు సంక్షేమం అంటే ప్రజల చేతికి పది రూపాయలు ఇచ్చి దొడ్డిదారిన దారిన వంద రూపాయలు బలవంతంగా లాగేసుకున్నారని విమర్శించారు మంచి జరుగుతుంది తండ్రి చనిపోయిన బాధలో ఒక ముఖ్యమంత్రిగా అతను చాలా చేస్తాడని చెప్పి ప్ర ప్రభుత్వం చాలా పరంగా మనకు ప్రజలకు ఎంతో సంక్షేమం చేస్తారు సంక్షేమ పథకాలు అమలుపరుస్తారని చెప్పి ఎంతో ఎక్స్పెక్ట్ చేసాం తొమ్మిది నవరత్నాలు అని చెప్పి ముందుకు వచ్చి ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి ఈ రోజున అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో కూడా అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ప్రజలకి మేలు చేయడం లేదు కదా వాళ్ళు రాజకీయ నాయకులు రాజకీయ నాయకులతో ఉండే వాళ్ళ అనుచరులు బాగుపడ్డారే తప్ప ప్రజలకు చేసింది జగన్ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో కూడా తిరగబడలేదు ఇప్పుడు కాంగ్రెస్ ఉంది తెలుగుదేశం పని చేసినాయి ఇక జగన్ ప్రభుత్వంలో ప్రజలు తిరగబడ్డారన్నది మమేమే సాక్ష్యం నెక్స్ట్ చేసి అన్నీ కూడా పథకాలు నవరత్నం అన్నీ కూడా రాలిపోయినాయి రత్నాలు కాదు అవి గోడిగుంటున్నాళ్ళ లాంటివి రాలిపోయినాయి మొత్తం ఒక మద్యపాన్ని సేవ అన్నారు అనేసి పేదల దగ్గర ఇంచుమించు ఒక పర్ హెడ్కే రెండు లక్షల నలభై వేలు రూపాయలు వసూలు చేశారు ఈ ఐదు సంవత్సరాలు కోటర్ తాగిపోడికి ఎంత దూరం చూడండి ముప్పై రూపాయలు నలభై రూపాయలు కోటర్ వచ్చి నూట యాభై రూపాయలకి ఫస్ట్లో అయితే రెండు రెండు వందలు టూ ఇయర్స్ అమ్మేరు అక్కడి నుంచి తీసి మళ్ళీ ఈ మూడు సంవత్సరాల్లో నూట యాభై చేశారు మరి పేదలు ఎలాగండి వాళ్ళు వాళ్ళు చెప్పారు నేను చాలా మంది చెప్పాను వరే మంది మానేండ్రు ఎందుకు అంటే సార్ మేము మందు మానలేం ఎందుకంటే రేపు పొద్దున్న డ్యూటీకి వెళ్ళాలండి తాగితే కానీ పని చేయదు అనేసి అలాగే వాళ్ళు దేన్ని క్యాచ్ చేశారంటే ఓన్లీ మద్యపానాన్ని క్యాచ్ చేశారు మెయిన్ ఇల్లు ఎవరు విజయసాయి రెడ్డి ఈ జగన్ గారు కలిపి పదహారు నెలలు జైల్లో ఉండి చేసిన ప్లాన్ ఏంటంటే మద్యపానం మీద ఈ క్యాచ్ చేసేది మద్యపానం ఇచ్చేది పేరు చెప్పి మనకు డబ్బులు బాగా వస్తాయి నెక్స్ట్ ఇసుక నేను ఇసుక ఇసుక లారీలు ఉండి నా ఇసుక లారీలో మొత్తం అమ్మీసమే ఇస్తున్నా మళ్ళీ అది లాస్ అయిపోయి ఒక లారీ వచ్చేసి మూడు యూనిట్లు నాలుగు వేలకి ఇచ్చేవాళ్ళు మేము ఇప్పుడు అదే మూడు ఇంటి పదివేలు ఏ ఆరు యూనిట్లు నేను తొమ్మిది వేలకి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇరవై ఎనిమిది వేలకి అమ్ముతున్నారు ఎంత దారుణం దారుణించదు ఇసుకలో సిమెంట్ ఈయన వచ్చాక సిమెంట్ రెండు వందల పది రూపాయలు ఉన్నాయి సిమెంట్ ఈయన వచ్చాక రెండు వందల మూ మూడు వందల ఇరవై ఐదు ఇప్పుడు మూడు ఎనభై అలాగే అన్నింటి మీద తినేటమే గుళ్ళు తిరుపతి తిరుపతి కూడా అంత దారుణం తిరుపతిలో రేట్లు పెంచారు అని నేను లడ్డూ రేట్ల దగ్గర నుంచి అన్ని మొత్తం వ్యవస్థ నాశనం చేశారు సార్ అందుకోసమే తిరగబడి వచ్చాం ఎందుకంటే ఈయన మళ్ళీ వచ్చారని ఒక్కరు కూడా ఈయన సిద్ధం సిద్ధమని అంటున్నాడు మేమే సిద్ధంగా ఉన్నాం తట్టపట్ట చదువుకొని ఏ హైదరాబాద్ బెంగళూరు వెళ్ళిపోదా అని ఎందుకంటే ఎక్సైజ్ ఉన్నాం ఇతని వాళ్ళు మొత్తం జీవితాలు బాడిపోయి పని లిక్కర్ దాగిన లించు రెండు మూడు వేలు మంది చనిపోయారు అట్లకి సమాధానం లేదు ఏంటంటే అందరూ లెవెర్లు పాడైపోయినాయి ఇచ్చిమించి ఒక వెయ్యి మంది ఉన్నారు ఇచ్చి చూపిస్తాను కావాలితే మీడియా వాళ్ళందరికీ కూడా అతని ఆరోగ్యాలు మొత్తం చెడగొట్టేశాడండి అండి ఏదో పథకాలు అన్నాడు పది రూపాయలు ఇస్తున్నాడు రెండు వెయ్యి రూపాయలు ఆగుతున్నాడు మనిషి దగ్గర తెలిసి ఒక్కొక్క లేదు ఒక్కొక్క కుటుంబంలో లక్ష యాభై నుంచి లక్ష లక్ష రూపాయలు ఇచ్చా అన్నాడు ఏం లేదు నాలుగు లాగా నాలుగైదు లక్షలు ఒక కుటుంబానికి బాగా ఉన్నాడు ఏటి నిత్యావసర వస్తువులు మొత్తం అన్ని రేట్లు పెరిగి పని పొలవ చెత్త పన్ను ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వర్క్ చేసింది ఎంత నీట్గా చేశారు నేను ఎప్పుడైనా చెత్త ఏ గవర్నమెంట్ ఇప్పుడు ఇండియాలో ఏ ఎవరైనా సరే చెత్త పథకం పెట్టారా మన ఏ ఆంధ్రప్రదేశ్ ఒకటే పెట్టింది చెత్త పథకం యాభై రూపాయలు మళ్ళీ కానీ ఇతను ఓటు వేసి ఇతను కానీ గెలిపిస్తే చెత్త నూట యాభై రూపాయలు కూడా చేస్తాడు మీరు గమనించుకోండి మందు తాగి వాళ్ళు మద్యపాన పిల్లలు చెప్తున్నాను నేను మీడియా ముఖంగా చీప్ కార్డుకు నూట నూట యాభై అమ్మిది మూడు వందలు కూడా అమ్ముతాడు అంటే రోడ్డు మీద నడిచినట్టు రోడ్డు ఛార్జ్ చేసి ఏతారు మనిషికి యాభై రూపాయలు పరేయడం సత్యం రామకృష్ణ గారు లేతారు లేచి యాభై రూపాయలే కదండీ మనిషికి ఇంట్లో ఆరుగురు ఉంటే మూడు వందల నెలకి మన రోడ్లు బాగుపడతాయి అంటారు అటువంటి సలహాదారులు పనికి మన సలహాదారులని నలభై నాలుగు మందిని పెట్టుకుని డబ్బు వృధా అది చాలా వృధా చేసేస్తున్నారు ఈయన దానికోసం మాకు విరక్చిందాం విరక్చింది ఇతలు బీపీలు వచ్చేస్తున్నాయి మాకు బీపీలు వచ్చి బయటకు వచ్చి ఎందుకంటే పబ్లిక్ ఇలా తిరగబడుతుంది ఎందుకు తిరగబడుతుంది అంటే అతను ఆలోచించుకోవాలి మేము రాజమండ్రిలో నాకు వేల మంది ఉన్నారు ఫ్రెండ్స్ ఎవరికి ఒక్క ఓటు కూడా చేయాలను వైసీపీకి ఒక్క ఓటు కూడా ఇక నో నేనే రేపు నుంచి తిరుగుతాను నేను ప్రచారంలో అదొకటి మేమందరం ఏంటంటే నిర్ణయించుకున్నాం ప్రజలకి మంచి చేసే నాయకుడు కావాలి మనకి డబ్బు కోసం కాదు జగన్ ఎప్పుడైనా ఒక రూపాయి చేయినం డబ్బు తీసేటేంటే ఇప్పుడు నన్ను ముఖ్యమంత్రిని చేయాలంటే నేను చేస్తాను అమ్మఒడి యాభై వేలు ఇస్తాను పెన్షన్ పదివేలు ఇస్తాను అయితే నా సొంత డబ్బులా నాయక మీ డబ్బులే మీరు కట్టిన పని డబ్బులే ఇస్తున్నారు ఇప్పుడు జగన్ అసలు ఎప్పుడైనా సొంత డబ్బులు ఎప్పుడన్నా ఒకసారి ఒక లక్ష రూపాయలు ఎవరికైనా దానం చేశాడో చూడండి సొంత చెల్లినే తల్లిని అందరిని గెండిసాడు ఇప్పుడు అక్క చెల్లిని ఏం గెండితేడు చెప్పండి అప్పుడు ఏం చూస్తాడు ఇక్కడ ప్రజలను ఇక్కడ అక్క చెల్లెళ్ళు అక్క చెల్లెలు అన్నాడు అందరినీ వాళ్ళని ఎంత బాధ పెట్టాడంటే నిజంగా మా ఫ్రెండ్ అండి ఒక ఆయన డాక్టర్ వాళ్ళు అందరినీ మొత్తం అందరిని బాధ పెట్టి చంపేశారు మొత్తం చాలా తప్పండి అది ప్రజలు తెరబడ్డం అదే మేము ఏంటంటే ఆలోచించకుండా తెలుగుదేశం ఏమొద్దు మాకు తెలుగుదేశం అవి ఏం వద్దు మేము రెండు రోజులు రెండు మూడు రోజులు నిర్ణయించుకుంటాం ఏది పార్టీ బాగుంటుందో అన్ని ఆలోచించుకొని అప్పుడు మేము అందులో జాయిన్ అవుతాం అందుకే అది అంటే నిర్ణయం ఉంది మాకు ఏంటంటే ఒక జనసేన అంటే అతను బాగా ఖర్చు పెట్టి బాగా అతను సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నారు ఆయన మీద మాకు కొద్దిగా నమ్మకం ఉంది అదే మేము రెండు రోజుల్లో నిర్ణయించుకొని జాయిన్ అవుతాం ఎందుకంటే అది సొంత డబ్బులు ఏమండి ఖచ్చితంగా కూటమే కోటం అంటే ఇప్పుడు అందరూ కలుస్తారు అది కాదు నేను అన్నది ఇప్పుడు ప్రజలకు సేవ చేసే నాయకుడు కావాలి మనకి కావాలంటే సొంత డబ్బులు ఖర్చు వాళ్ళు కావాలి ఇప్పుడు జగన్ ఏమన్నా ఒక లక్ష రూపాయలు ఎవరికి ఇచ్చారు ఒకసారి మాకు ఒక్కసారి నాకు చూపించమని అండి ఎవరికైనా ఒక లక్ష రూపాయలు ఎవరికి అదే జనసేనలోనో జాయిన్ అవుతాం మేము అది ఎందుకంటే ఏముంది చెప్పండి సార్